చిన్నది మెడుల్లా అబ్లాంగేటా అంటాం. అక్కడి నుంచి మన స్పైన్ కనెక్ట్ అవుతుంది. దాని కింద ఇలాగ మూలాధార చక్రం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇట్లా స్ట్రైట్గా కూర్చుంటామో బ్రెయిన్కి ఆక్సిజన్ యొక్క ప్రాసెస్ బాగా అవుతుంది. బ్రెయిన్ మన శరీరానికి ఎన్నో రకాల ఫుడ్ తీసుకుంటాం. బ్రెయిన్కి ఫుడ్ వాటర్, ఆక్సిజన్. రిపీట్ చేస్తారా ఒకసారి? ఏంటి బ్రెయిన్కి ఫుడ్? Water, oxygen. ఇది ఎంత ఎక్కువగా మనం తీసుకుంటే మన బ్రెయిన్ అంత యాక్టివ్గా ఉంటుంది. ఇది బేసిక్. కాబట్టి మనం చేసే యోగా కానీ వీటన్నిటి వెనుక ఏంటంటే వంగి లేస్తాము, ఏం చేస్తాం, ఎక్కువ ఎక్స ఆక్సిజన్ తీసుకుంటాం. దీనివల్ల మెదడు చురుకుగా ఉంటుంది. యోగా చేసే వాళ్ళకి అందుకే కొన్ని అల్జీమర్ లాంటివి ఎప్పటికీ రావు. మామూలు వాళ్ళతో పోలిస్తే, అంటే మీ ఏజ్ ఒక యాభై అనుకోండి, యాభై వయసున్న మిగతా వాళ్ళతో పోలిస్తే మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, మీ జ్ఞాపక శక్తి బాగుంటుంది. బ్రెయిన్కి ఆక్సిజన్ బాగా సప్లై కావడం వల్ల మిగతా ఆర్గాన్స్ కూడా యాక్టివ్గా ఉంటాయి. ఎక్కువ గమనించినారా మీరు భోజనం చేసినప్పుడు ఆవలింతలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే అక్కడ ఉన్న ఆక్సిజన్ అంతా ఫుడ్ అరిగించుకోవడానికి పొట్టలేక వచ్చేస్తుంది. అప్పుడు బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు, ఆటోమేటిక్గా మనకు ఆవలింతలు వస్తాయి. అందుకే ఎక్కువ తిన్న తర్వాత లంచ్ బ్రేక్లో పిల్లలు నిద్రపోతుంటారు. సో దీని రీజన్ ఏంటి అంటే మనం పొట్టకి ఎంత తినాలి అంటే కొంత బాగా ఖాళీ ఉండాలి. ఇంకొక రెండు ముద్దలు తింటే మన పొట్ట నిండిపోతుంది అన్న దగ్గర స్టాప్ చేసేస్తాం. ఇది కరెక్ట్ క్యాలిక్యులేషన్. మనకి యూట్యూబ్ ఓపెన్ చేస్తే సవా లక్ష చెప్తుంటారు, అవన్నీ కాదండి. మంచి ఫుడ్ ఏది అంటే మనం ఏదైతే తిని ఆ రోజు యాక్టివ్గా మార్నింగ్ ఈజీగా మోషన్ పోగలిగినాం, that's a good food. మనకి ఎటువంటి ఇరిటేషన్ రాలేదు, that is good food. మన ఫోర్ ఫాదర్స్ ఏం తిన్నారు, that is good food. Only మీరు ఎంత తింటున్నారు, దాన్ని ఎంత బాగా ఖర్చు పెడుతున్నారు, this the right principle. ఇంతకంటే వేరే అవసరం. ఇది ఓవరాల్ మన బాడీ గురించి, మన బ్రెయిన్ గురించి. దాని తర్వాత మనకి బేసిక్స్ తెలియాల్సిన విషయాలు ఏంటి అంటే, మీరు ఇంట్లో పిల్లలకి వాళ్ళకు కూడా చెప్పచ్చు. మన బ్రెయిన్ రెండు పార్ట్స్గా ఉంటుంది. ఇట్లా ఉంటుంది brain, left brain, right brain. Right brain అనేది ఎప్పుడు పిల్లలు పుట్టినప్పటి నుంచి ఏడు సంవత్సరాల వరకు యాక్టివ్గా ఉంటుంది. ఏడు సంవత్సరాలు. అందుకే చిన్నప్పుడు మీరు కిండర్ గార్డెన్లో వేస్తే పిల్లలకి రైమ్స్ నేర్పిస్తారు. మనకు కూడా చిన్నప్పుడు ఇంట్లో ఇదంతా లేనప్పుడు గురుకుల సిస్టంలో వల్ల వేసేదే ఉండేది. ఓరలే ఎక్కువ ఉంటుంది, పిక్చర్స్ ఎక్కువ ఉంటాయి, ఆల్ఫాబెట్ పెద్దగా చూపిస్తారు, కలర్స్ ఉంటాయి. So mind, right brain is always musical brain అంటారు దాన్ని. అంటే పాటలని, చిత్రాలని వీటిని బాగా అట్రాక్ట్ చేసుకుంటుంది, దానితో ఎదుగుతుంది.
స్కిల్ బ్రెయిన్ అనమాట. స్కిల్స్ ఏదైనా కానీ స్కిల్స్ని డెవలప్ చేస్తారు, పెయింటింగ్, డ్రాయింగ్, ఆర్ట్ అంతా. Left brain logical brain. పిల్లలు మ్యాథ్స్లో ఫార్ములాస్ ఉంటాయి, ప్లస్లు మైనస్లు, భాగహారాలు, డిస్టెన్స్, లెంత్, ఇవన్నీ logical brain అనమాట. సో సెవెంత్ క్లాస్ తర్వాతే అడిషన్స్ ఇవన్నీ కూడా కాన్సెప్ట్స్ చెప్పాలి, అప్పుడే బ్రెయిన్ బాగా యాక్టివ్గా చేస్తుంది. మనము ఎప్పుడైనా ఎవరికైనా శారీరక సమస్యలు, పెరాలటిక్ సమస్యలు వస్తే మీరు చూడండి, లెఫ్ట్లో పెరాలటిక్ వచ్చింది అంటే రైట్ బ్రెయిన్లో క్లాట్ ఉంటుంది, అంటే రివర్స్ డైరెక్షన్లో పనిచేస్తుంది. లెఫ్ట్ బాగా ఉంటే రైట్ పార్ట్ బాగుంటుంది, రైట్ పార్ట్ బాగుంటే లెఫ్ట్ పార్ట్ బాగుంటుంది. కానీ మనం చాలామంది కుడి చేయే కదా ఎక్కువ ఉపయోగించేది, అంటే ఎక్కువ లాజికల్ బ్రెయిన్ బాగుంటుంది. రెండింటిని బ్యాలెన్స్ చేయాలన్నమాట. ఇది మనకి ఎక్కడా ఎవరు చెప్పరు, ఇది చాలా బేసిక్స్ అన్నమాట. అంటే ఎప్పుడు కుడి చేతినే ఎక్కువ ఉపయోగిస్తుంటాం. పిల్లలకి ఒకరోజు ఎక్సర్సైజ్ లాగా ఒకరోజు మీరు మార్నింగ్ లేసి ఎడం చేత బ్రష్ చేస్తారు, ఎడం చేత్తో సోప్ తిప్పుకోండి, ఎడం చేత్తో నీళ్లు పోయండి, చేసే పని ఎడం చేత్తో చేయండి, తింటాం, లేకుంటే ఏదైనా కానీ రాయటం, ఏమి లేదనుకోండి కొంతసేపు కూర్చొని ఎడం చేత రాయడం మొదలు. అంటే రెండు balance, left side right side, వారంలో ఒక రోజు. ఎప్పుడైతే మనం ఈ విధంగా బ్యాలెన్స్ చేసుకోగలిగినామో రెండు బ్రెయిన్లు యాక్టివ్గా ఉంటాయి. ఏదో మర్చిపోతున్నాము, కాన్సన్ట్రేట్ చేయట్లేదు, లేకుంటే ఇంకేమైనా సమస్యలు వస్తున్నాయి, వీటన్నిటికీ మన బ్రెయిన్ లెఫ్ట్ రైట్ బ్యాలెన్స్ చేస్తే మనం చాలా యాక్టివ్గా ఉంటాం. ఇది ఒక ప్రిన్సిపల్. తర్వాత మన బ్రెయిన్లో ఫైవ్ పార్ట్స్ ఫైవ్ పార్ట్స్. మా ఆడవాళ్ళు ముందు కాలంలో చూడండి, వాళ్ళకి ఏమి చదువు రాకుండా చాలా తెలివిగా ఉంటారు. శ్రీమతి అంటారు. స్త్రీ అంటే బాగా కలిగి ఉన్నది, ధనము, మతి మతి ఎక్కువ ఉన్నది శ్రీమతి. ఎందుకంటే వాళ్ళ రోజువారీ పనులు, ప్రొద్దున లేసి ముగ్గేస్తారు, పేడ వంట చేస్తారు, కట్ చేస్తారు, పూలు కడతారు, డ్రాయింగ్ పెయింటింగ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, కుట్లు అల్లికలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఎక్కువగా మీ వేళ్ళని కదిలిస్తున్నారు. వేళ్ళని ఎంత కదిలిస్తే బ్రెయిన్ అంత యాక్టివ్గా.